Audio Jungle.
Tirupati జిల్లా నాయుడుపేట గ్రామదేవత శ్రీ పోలేరమ్మ జాతర మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు దేవాదాయ శాఖ, ఆలయ కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు చేపట్టారు. జాతర మహోత్సవానికి సంబంధించి దేవాదాయ శాఖ అధికారులు, గ్రామ పెద్దలు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. పోలేరమ్మ జాతర ఉత్సవాలకు భారీగా భక్తులు తరలివస్తున్న నేపథ్యంలో జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసుల భారీగా మోహరించి అవసరమైన భద్రతా చర్యలు చేపట్టారు. పోలేరమ్మ ఆలయం వద్ద అమ్మవారిని ప్రతిష్ఠించే పీఠాన్ని మంగళవారం ఉదయం ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతి ఇంటి వద్దకు పోలేరమ్మ ఘటంతో వెళ్లి మడిబియ్యం సేకరించారు.
సంపత్తిరూపిణి సంజీవనీ మైత్రి కామినీ కామవర్జిత మంత్ర బ్రాహ్మణ విద్యార్థ నాదరూపా హవిష్మతి ఆథర్వణి శృతి శూన్య సత్తా జాతి ప్రమామేయ ప్రమితి ప్రాణదా గతిః సంస్థిత సోమమండల మధ్యస్థ వహ్నిమండల సంస్థిత వాయు చక్రికా చక్ర మధ్యస్థ చక్రమార్గ ప్రవర్తిని కోకిలాకుల చక్రేశ పక్షతి పంక్తి పావని సర్వసిద్ధాంత మార్గస్థ షడ్వర్ణావరవర్జిత ప్రశమనీ కోలాహల పురస్థిత గౌరీ లాక్షణి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.